వచ్చారు చూడు చాలా మంది వచ్చినారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలు వెయిట్ ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్న సరేలే వెంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి నా ముందు అప్పు మా అమ్మ చెప్పింది ఆ దోళ్ల కడిగిపోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తప్పుడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ ఉంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటా ర్యాంకు

రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పిట కష్టం కుదరదు ఏమనుకో అన్నా నువ్వు అనుకుంటే అయింది అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ గారిది మందే కదా సార్ మరి బాస్ మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎల్ఆర్ఐ కూడా మన అది ముందే అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ వర్ది విజ్ఞాన్ కూడా మన ఎప్పి గారు దేగ మరి అన్ని మన ఏనప్పుడు మనోడికి మన ఇవ్వకపోతే ఎట్టన్నా ఏ రా ఒక కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అదే చిన్న సిక్కు వచ్చిందిరా తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెర్రీ అంటాడు అర్థం చేసుకో టెస్ట్ ఎంట రప్ప ఇల్లా అన్న అన్నా మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా కోరుకోటప్పుడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మైన చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే అయ్యా ఏం అనుకో బాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చేయి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడితే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పిన సీట్ అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగింది వస్తానా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా అది అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు కరెక్ట్ తమ్ముడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడు పార్టీ కోసం అరే బాబులు సంస్కృతి పెద్ద మళ్ళీ సర్ అబ్బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీట్ ఇప్పిడకు కుదరదురా నీ దండం పెడతా అంత బాగా అని చెబుతావు కన్నానా వీడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టు ఉందన్నా నీ వ్యవారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏ వర్కో బాకెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో కరెక్ట్ అవ్గా మళ్ళీ మమ్మల్ని తొక్కుంటాను ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకున్నాం లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంటిరా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో ఇయే నువ్వన్నా చెప్పాయా నేను చెప్తున్నాను సార్ నేనేం చేశాను నేను అంత కట్టపడ్డా ఈ చెప్పు ఈ చెబురు చూడు ఎవరెవరు సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు తరిగిపోయినాయి అట్లా ఉండడం సార్ ఎమ్మెల్యే తమ్ముడు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్ననా నాకోసం పనిచేయలేదు అన్ననా సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లు వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ని ఇంకో విధంగా నీ ఎమ్మెల్యే టికెట్ ఏమన్నా ఇస్తావా ఆ అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతారు నువ్వు కడతా ఎత్త పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ నాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలే నడవు మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగే బాకరా అరే తమ్ముడు సార్ బా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు వెంకటేశ్వర్ సార్ నువ్వు పియగా పగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే బేబే మేము తిట్టలేదు సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివిచేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అబ్బో అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నాను సార్ సార్ పెద్దగన వస్తున్నారు సార్ పెద్దగైనా రండి